కారణమైన గద్దరన్న తెలుసు. ఇగో ఇప్పుడు నా పక్కన గద్దరన్న కొడుకు సూర్య అన్న ఉన్నాడు. సూర్య అన్న గద్దరన్న వారసత్వంగా గద్దరన్న ఆశయాల్ని కొనసాగించడానికి గద్దరన్న ఫౌండేషన్ అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో గద్దరన్న లాంటి అనేక మంది కళాకారులను, కవులను తీర్చిదిద్దాలనేటువంటి ఒక కర్తవ్యాన్ని ఎత్తుకొని ముందుకెళ్తున్నాడు. అన్నకు ఒకసారి మన సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా నమస్తే. నమస్తే. ఒక్క నిమిషం.
మిత్రులారా, ఈరోజు ganesh అన్న ఆ కుటుంబం నుంచి మొత్తం యావత్ కుటుంబం కుటుంబం అంతా కూడా వాళ్ళ కోసం కాదు, మన కోసం, ఈ భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం, వనరుల కోసం నిజమైన భారతీయులంగా మనం ఈరోజు గర్వపడుతున్నాం మిత్రులారా. ganesh అన్నని రెండు వేల నాలుగులో చర్చలకు వచ్చినప్పుడు నాన్నతో పాటు నేను కలిసిన సుధాకర్ అన్నని, రామకృష్ణ గారిని, వీళ్ళ ముగ్గురిని కలిసి తీసుకొని గుత్తికొండకు తీసుకుపోయినాం. అక్కడ నుంచి కూడా మాకు పరిచయం. అనేక రకాల ఊహాగానాలు ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా కానీ ఒకటైతే నేను పదే పదే చెప్తూ వస్తున్నాను. నేను ఆ పార్టీ మిత్రులకి, ఆ పార్టీకి, ప్రజలందరికీ నేను ఎర్రజెండా బిడ్డనే. నేను చివరి వరకు కూడా అదే విలువలని కొనసాగిస్తూ నా జీవితాన్ని నేను కొనసాగిస్తానని చెప్తూ, ఒకసారి నాన్నకు చాలా ఇష్టమైన పాట మీరందరూ కూడా ఒక చిన్న స్టాంజాతో నేను ముగించాలనుకుంటున్నా. నాన్నలాగా గొప్పగా పాటలు, ఆ నేపథ్యం ఉన్న.